Hello, hi friends, welcome to my YouTube channel Autojohnny123. నేను మీ లింగం. అందరు ఎట్లు బాగున్నారని కోరుకుంటున్నా. మీరు బాగుంటే నేను బాగుంటా. కొంచెం ఏంటంటే వీడియో కొంచెం సపోర్ట్ అండి ప్లీజ్. నేను ప్రతి పదే చెప్తున్నా, దండం పెట్టి కొంచెం నాకు సపోర్ట్ చేయండి మీరు. మీ సపోర్ట్ అయినా ఎదుగుదల. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత ముందుకు వెళ్ళగలుగుతా అండి ప్లీజ్. నేను ప్రతి పదే చెప్తున్నా, దండం పెట్టి కొంచెం నాకు సపోర్ట్ చేయండి మీరు. మీ సపోర్ట్ అయినా ఎదుగుదల. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత ముందుకు వెళ్ళగలుగుతా.
నిజాయితీగా బ్రతుకు, వీలైతే నలుగురికి సాయం చెయ్యి, అంతే కదా.
ఎవరికో సాయం చేసే పొజిషన్లో నేను లేను సార్. నేనే ఇరుక్కుపోయి ఏడుస్తున్నా.
ఏడు, ఏం పర్లేదు. నీతికి నిలబడేవాడికి, నిజాయితీగా బతికేవాడికి ఏడుపు ఎప్పుడూ తప్పదు.
మీరు కొంచెం వీడియో చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, కొంచెం షేర్ చేయండి, లైక్ కంపల్సరీ కొట్టండి, కామెంట్ పెట్టండి. అయితేనే కొంచెం మనకు రీచ్ అనేది వస్తుంది. కొంచెం మనకు చెప్పాను కదా లాస్ట్ టైం కూడా, వాచ్ టైం తక్కువ ఉంది. వీడియో కంప్లీట్గా చూస్తేనే మనకు వాచ్ టైం అనేది పెరుగుతుంది. కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే అయితే వీడియో వచ్చేసి మన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే అయితే వీడియో వచ్చేసి మన చిన్నతనంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది జనరేషన్, అంటే చిన్నపిల్లలు ఆ టైంలో ఎలా ఉందో ఈ టైంలో ఇప్పుడు ఎట్లుందో నేను మీ ముందుకు వీడియో ద్వారా షేర్ చేస్తున్నా. అందరు చూడండి కంపల్సరీ. అయితే ఆఫ్టర్ బిఫోర్ అంటే ఆ టైం ఓల్డ్ నుంచి తీసుకుందాం, అంటే రెండు కంపేర్ చేసి చెప్తా, కంటిన్యూ ఇది చెప్పిన తర్వాత ఇది చెప్తా. అయితే ఆ టైంలో ఏముంటుండే అంటే అమ్మ నాన్నది ఎగ్జాక్ట్లీ ఎర్లీ మార్నింగ్ లేవాలి. అంటే మా స్కూల్ని ఎప్పుడో లేస్తుండే 5 గంటలకు అట్లా లేచి తొందరగా చేసి ధనాధన్ వంటలు చేసేస్తుండ్రి. వంటలు చేసి వాళ్ళ పనుల మీద వాళ్ళు వెళ్ళిపోతుర్రు. అప్పుడు చెరుకు ఎక్కువ మన సైడ్, చెరుకు తీయడానికి వెళ్ళిపోతుర్రు అందరు. చెరుకు తీయడానికి వెళ్ళిపోతుర్రు, తింటారా తినరా అది తర్వాత ఆప్షన్, వండి పెట్టి వెళ్ళిపోతుర్రు. ఇంకా మనం ఏం చేస్తుంటే మనం లేచి బయట తిరిగి వస్తుంటే కొద్దిసేపు అక్కడ ఇక్కడ తిరిగి వచ్చి మనం రెడీ అయ్యి మనం స్కూల్కి రెడీ అయ్యి మనం వెళ్తుంటే. అయితే ఇప్పుడున్న జనరేషన్ ఎట్లుందంటే రెండు కంపారిజన్ చెప్తా, అర్థం చేసుకోండి. ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే అమ్మ నాన్న లేవడం, లేచిన తర్వాత ఏమంటారు వాళ్ళు, ఇప్పుడు అమ్మ నాన్న లేస్తారు, మనం లేవం. కరెక్ట్ టైంకు వాళ్ళు లేపడానికి ట్రై చేస్తారు, అయినా మనం లేవం స్కూల్ టైంకి. అయితే ఏమవుతుంది ఇప్పుడు, అప్పుడేమో ఫుడ్ వండి పెట్టి వెళ్ళిపోతుర్రు. ఇప్పుడు వాడిని లేపి వాడిని టీవీ ముందు కూర్చునబెట్టి, లేదా ఫోన్ ఉంటే ఫోన్ ఇచ్చి ఫోన్ చూసుకుంటా బొమ్మలు చూసుకుంటా తినబెట్టడం. అప్పుడు ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ ఫోన్కి అడాప్ట్ అయిపోయింది. అప్పుడేమో మా పూర్వ అప్పుడున్నప్పుడు టీవీలు లేవు, ఫోన్లు లేవు. ఒక మనుషులతో తప్ప వేరే మనుషులతోనే మాటలు, ఇంకా వేరే ప్రపంచం లేదు. ఈ జనరేషన్కి ఏమైంది? ఫోనే ప్రపంచం. అవతలోడు ఏమన్నా ఇప్పుడు నాశనం, ఏమైనా సరే నాశనం అయిపోయింది, ఫోనే ప్రపంచం అయిపోయింది. ఇక ఫోన్ ఇవ్వడం, ఫోన్ ఉంటేనే తినడం, లేకుంటే తినకపోవడం. ఇంకా స్కూల్కి వెళ్ళాలంటే పోయి మనం దిగబెట్టి రావాలి, స్కూల్ దగ్గర వదిలేసి రావాలి. అయితే ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న నిన్న లాస్ట్ టైం ఓల్డ్ కాలంలో స్కూల్ దగ్గర వదిలేయడం ఏం లేదు. తినాలి, వాడే తినాలి, వేసుకోవాలి, చక్కగా స్కూల్కి పోవాలి, మళ్ళీ రావాలి, మధ్యాహ్నం తినాలి. ఇప్పుడున్న జనరేషన్ మధ్యాహ్నం వెళ్ళి తినిపించాలి, మళ్ళీ ఈవినింగ్ పోయి తీసుకురావాలి. ఈవినింగ్ పోయి తీసుకురావాలి, మళ్ళీ స్కూల్కి ఇంటికి తీసుకొచ్చి రెడీ చేసి మళ్ళీ ఫోను, మళ్ళీ వాడు హోంవర్క్ చేయమని చేయడు, ఫోన్ కావాలి ఫోన్ కావాలని గారాబం చేస్తాడు. ఇంకా ఇప్పుడున్న ఏం చేస్తారు వాళ్ళు? కంపల్సరీ ఫోన్ ఆయనకి ఇచ్చిందాక వాళ్ళు ఇది చేయరు. కంపల్సరీ ఫోన్ అడుగుతాడు, ఏడుస్తాడు, తినడు. తినకపోతే ఈ రోజుల్లో తినకపోతే అస్సలు ఇది చేయకొచ్చు. అప్పుడు ఆడు తిన్నాడా అంటే బొగాండ్లు అయిపోయిందా అంతే, తిన్నాడు, తిన్నారు అంతే. వాళ్ళు ఎప్పుడో లేచిపోయి మళ్ళీ ఎప్పుడో సాయంత్రం 6-7 గంటలకు అట్లా వస్తుర్రు, మళ్ళీ పండే టైంకి. పొద్దున అనగా పోయి మళ్ళీ ఎప్పుడో వస్తుర్రు. ఇప్పుడు అట్లా లేదు. ఇక ఆమె ఇప్పుడున్న జనరేషన్లో ఆమె పిల్లగాని పంపించి, భర్తను రెడీ చేసి, భర్తను ఆఫీస్కి పంపించి, ఈమె మొత్తం మళ్ళీ ఇల్లు మొత్తం క్లీన్ చేసి సాఫ్ చేసి, ఆమె తిని కొద్దిసేపు కూర్చొని మళ్ళీ ఈవినింగ్ అయ్యి పిల్లలకు రెడీ అన్నీగా ఇప్పుడున్న జనరేషన్. అప్పుడు అట్లా లేదు. వండినామా, పోయినామా, పనికి వెళ్ళిపోయినామా. ఇంకా మా ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ఈవినింగ్ కాగానే నిజంగా చెప్తున్నా, మనుషులతోని ఎక్కువ మాట్లాడేవాళ్ళు ఆ టైంలో. ఓల్డ్ జనరేషన్లో మనుషులతోని టైం ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళు. నైట్ అయితే చాలా మంచి స్పెండ్ చేసేవాళ్ళు. మళ్ళీ ఇంకోటి, ఇప్పుడున్న జనరేషన్ ఏంది? టీవీ, టీవీ లేకపోతే ఫోను, ఫోన్ లేకపోతే ఇది. కానీ పక్క వాళ్ళతోని మాట్లాడాలి అన్న ఒక ఏమంటారు, ఆ మైండ్ సెట్ అనేది చచ్చిపోయింది వాళ్ళ దగ్గర. పక్క వాళ్ళతోని మాట్లాడాలని ఒక మైండ్ సెట్ లేదు, ఇక పోయింది. కష్టం అది రావడం.
ఈ ఫోనే ప్రపంచం, ఫోనే ప్రపంచం అయిపోయింది. మళ్ళీ వాళ్ళు ఇక అంతా కూర్చొని ఇప్పుడు ఇంట్లోనే, బయట ఎందుకో, బయట ఎందుకో తీసుకుందాం ఇంట్లోనే. కానీ నిజంగా మనం చాలా కోల్పోతున్నామండి ఫోన్ ద్వారా. అంటే బంధాలు కూడా మర్చిపోతున్నాం. మన కుటుంబాన్ని, మన అమ్మ నాన్నను, ఎక్కడో ఉన్న అమ్మ నాన్నను, కుటుంబాన్ని, ప్రతి ఒక్కటి మర్చిపోతున్నాం. ఇప్పుడు నువ్వు అదే ఒక్క, ఇప్పుడు ఈ ఫోన్ చూసే ప్రియారిటీ ఇస్తున్నావు కదా, ఒక్క 10 నిమిషాలు వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడు, వాళ్ళు ఎంత ఆనందంగా ఫీల్ అవుతారు. వీలైతే సండే రోజు పోయిరా, వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటారు చూడు. మనం ఇక్కడ అమ్మ నాన్నకు టైం ఇస్తలేం, చుట్టాలకు టైం ఇస్తలేం. ఆ టైంలో ఎట్లా తెలుసా, అరుగుల పైన కూర్చొని అరే నువ్వేం చేసినావు, ఏడికి పోయినావు, ఎంత మంచి కల్చర్ అండి అది. ఆ కల్చర్ ఎక్కడ పోయినో ఏమో అసలు. సాయంత్రం అయితే చాలు, ఇంకొక ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క టైప్ ఉంటుండ్రి. వర్షాకాలం వస్తే ఒక టైప్ ఉంటుండ్రి, చలికాలం ఉంటే అయితే బా భోగి మంట లేక మంట ఫుల్ చుట్టేసి అందరు కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటారు. ఎంత మంచి ఉండే తెలుసా. ఇప్పుడు ఏం చేస్తారు, ఇంట్లోకి పోయి హీట్ వేసేసుకొని రైట్ ఇంట్లోనే కాలం. బయట ఇక వాడికి ఏమైనా పర్లేదు, కొట్టు ఎవడైనా. అప్పుడు జర్ర గొడవ అయిందంటే మంది అంతా నిండిపోతుంది, వాడిని సంజాయిస్తారు వీడిని సంజాయిస్తారు, సైలెంట్ అయిపోతుంది. ఇప్పుడు గొడవ అయితే ఏమవుతుంది, ఏ జరుగుబే జరుగు అంటే అంటే వాడిని ఇప్పుడు పెద్ద మనుషులు లెక్కలు కొంత అవతల వాళ్ళని కూడా అరే నడవని అనే లెక్కలు ఉండాలి ఏదైనా ప్రతి ఒక్కటి. అంటే నేను పూర్తిగా చెప్పేది ఏంటంటే మన కల్చర్ను, మన జనరేషన్ను చాలా మిస్ అవుతున్నారు. మీకు కూడా తెలుసు అది, కానీ మీకు ఇక సరే టైం లేదు, హాలిడేస్ ఉన్నప్పుడు వెళ్ళండి, టైం స్పెండ్ చేయండి. ఇది బిజీ లైఫ్ ఎప్పటికుంటుందండి. ఎప్పుడో ఈ దేహానికి ఎప్పుడో శాంతి ఉంటుంది తెలుసా, మనిషి చనిపోయినప్పుడే. అప్పటి వరకు పరుగులు తీసుడు మీదనే, పరుగులు తీయడమే ప్రపంచం అప్పటి వరకు. అట్లా జరుగుతుంది. మనం ఏంటంటే ప్రతి ఒక్కటి కంపల్సరీ టైం ఇవ్వాలని చెప్తున్నా నేను చెప్పబోయేది.
ఇంకా ఇక మళ్ళీ అక్కడ వెళ్ళిపోతుర్రు అవుతుండే. ఇక మంచి పెద్ద మనుషులు అంతా కూర్చొని బాగా మాట్లాడుతుర్రు. ఒకటి ఏమన్నా పంచాయతీ, ఎవరిదైనా పంచాయతీ అయితే కూడా మంచి 10 నిమిషాలలో పంచాయతీ తెంపేస్తుర్రు. ఇప్పుడేమో పోలీసులు, కోర్టులు అక్కడ ఇక్కడ తిరుగుతున్నారు. అప్పుడు ఈ పోలీసులు, కోర్టులు తక్కువ, అంటే ఉన్నాయి, కాకపోతే ఎక్కువ సంప్రదించకుంటే తక్కువ, చాలా తక్కువ సంప్రదిస్తారు. ఎందుకంటే పెద్ద మనుషులలో చెప్పేస్తుండే ప్రతిదీ మాట మీద. అప్పుడు ఈ భూమి ఉన్నదా వీనికి ఇచ్చేసి అయిపోయా, పేపర్లే పెరుగులే ఏం లే, భూమినా ఇచ్చే. ఇప్పుడు పేపర్ చెయ్యు, ఆడబో, ఈ సంతకం, వాళ్ళ సంతకం, వీళ్ళ ముంత, ఏం సంతకాలు పెట్టుడు ఇప్పుడు. అంటే మనిషి మీద నమ్మకం అనేది మొత్తం చచ్చిపోయింది. మనిషికి ఆశ ఎక్కువ, <laughs> అర్థమైందా? మనిషికి ఆశ ఎక్కువ. ఈ కుక్క, కోతి, ఈ ఉన్నాయి చూడు, వీటికి చాలా తక్కువ ఆయుష్. దేవుడు ఎక్కిస్తే కూడా తీసుకోలే. అదంతా ఆయుష్ కలిపి ఈ దేవుడు ఏం చేసిండు? మనిషికి ఇచ్చిండు. ఆ కుక్కది, కోతిది, గాడిదది, ఈ ముగ్గురి ముగ్గుట్ల దగ్గర 20 20 తీసి 60 చేసి 40 దేవుడు కలిపి 100 ఏండ్లు మనిషికి ఇచ్చిండు. కుక్కకు 40 ఏళ్ళు ఇస్తే, నాకు 40 ఏళ్ళు ఇస్తే నేను 40 ఏళ్ళు మురగలేను దేవుడా, నాకు 40 ఏళ్ళు వద్దు, నాకు 20 ఏళ్ళు చాలు, 20 ఏళ్ళు నువ్వే తీసుకో అన్నదట. ఇంకా కోతి లెక్క వేషం వేసుకుంటా తిరిగితే, కోతి లెక్క తిరిగితే, అమ్మా నేను కోతి లెక్క నా 40 ఏళ్ళు తిరగాలంటే నాతోటి కూడా కాదు, 20 ఏళ్ళు నువ్వే తీసుకొని 20 ఏళ్ళు నాకు ఇయ్యి అన్నదట. ఇక గాడిద ఉన్నా, ఇక నేను గాడిద కష్టం ఎంతగానం చేయాలి, 40 ఏళ్ళు గాడిద కష్టం చేయాలి, వాడిని మొయ్యాలి, వాని బట్టలు గిట్టలు మొయ్యాలని, గాడిద కష్టం నేనెందుకు చేస్తా అని చెప్పి అది 20 ఏళ్ళు ఇచ్చేసిందట. ఈ 20 ఏళ్ళు, ఇక 20 ఏళ్ళు అయిపోయినాక మనిషి ఉన్నాడు కదా, మనిషి ఏమన్నాడంట, ఆహా నాకు 60 ఏళ్ళు సరిపోవు, నేను మనిషిగా పుట్టినా, నాకు 60 ఏళ్ళు సరిపోవు, నాకు 100 ఏళ్ళు ఇయ్యి దేవుడా అంటే, ఈ ముగ్గురి మూడు 20లు తీసి 60 చేసి 40 కలిపి 100 ఏళ్ళు మనిషికి ఇచ్చిండు. అందుకే మనిషికి ఆశ ఎక్కువ, మనిషి ఆశ పడడం చాలా తక్కువ. మన కల్చర్ను మర్చిపోకండి. నిజంగా వీలైనంత వరకు నేను వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, వీలైనంత వరకు కొంచెం మంది కన్నా మార్పు వస్తుంది. బిజీ లైఫ్ అయిపోయింది, కాలేదంటలేను, ఈ ఈఎంఐ ఇదంతా కలిసి బిజీ లైఫ్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. కానీ కొంచెం టైం ఇస్తే నువ్వు ఈ బిజీ ఉన్నా చూడు, చాలా ప్రశాంతంగా అవుతావు, చాలా అంటే చాలా ప్రశాంతంగా అవుతావు. నేను ఎందుకు చెప్తున్నా అంటే అందరూ మారాలి. ఆ టైంలో ఇప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది, మీరే ఆలోచించండి ఒక్కసారి. మీ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకొని, మీ స్కూల్ టైం కానీ, మీరు చేనుకి ఇక్కడ ఎక్కడన్నా తిరగడికి వెళ్ళడం కానీ, అవి గుర్తు చేసుకొని మీకు అర్థమవుతుంది మేమేం తప్పు చేస్తున్నాం.
ఓకే, నేను ఫైనల్గా చెప్పబోయేది ఏంటంటే, అందరూ కలిసి ఉండాలి, వీలైనంత వరకు టైం స్పెండ్ చేయండి. ఆ టైంలో ప్రతి ఒక్కరు ఈవినింగ్ కాగానే టైం స్పెండ్ చేసేవాళ్ళు, మంచి మంచి కబుర్లు చెప్పేవాళ్ళు. ఇప్పుడు అదంతా మర్చిపోయినామండి. కొంచెం వీలైనంత వరకు ఫోన్ పక్కకు పెట్టి కొంచెం మీ ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడి చూడండి, మీకు ఎంత ఇది అనిపిస్తుందో మీకు అర్థమవుతుంది. వీడియో టోటల్గా ఇది చెప్పాలనుకున్నా, మీ ముందుకు తీసుకొచ్చిన. ప్లీజ్ అందరు కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియో కంప్లీట్ అయిపోయింది. బాయ్.